రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి revanthreddy ప్రకటించారు. hyderabad మల్లేపల్లి ఐటీఐలో ఏటీసీలకు శంకుస్థాపన చేశారు. ఐటీఐలను ఆధునీకరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఇందుకోసం రూపాయలు రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఒకటి కోట్ల నిధులతో కార్యాచరణను సిద్ధం చేశామని తెలిపారు.
రాష్ట్రంలోని అరవై ఐదు ఐటీసీలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేయనున్నామని చెప్పారు. ఏటీసీలో ఆధునిక సామగ్రి ఏర్పాటు చేసి ఆధునిక పరిశ్రమకు అనుగుణంగా యువతకు శిక్షణ ఇచ్చేలా టాటా టెక్నాలజీ లిమిటెడ్తో అవగాహన ఒప్పందం చేసుకున్నామన్నారు. అలాగే ఏటీసీల్లో శిక్షణ ఇచ్చేందుకు నూట ముప్పై మంది నిపుణులను నియమించనున్నట్లుగా చెప్పారు. పోరాడి తెలంగాణ సాధించుకున్న యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే తమ లక్ష్యమని సీఎం స్పష్టం చేశారు. సర్టిఫికెట్తో పాటు నైపుణ్యం ఉంటేనే రాణించగలుగుతారని పేర్కొన్నారు.
నాంపల్లి శాసనసభ నియోజకవర్గ పరిధిలో మల్లేపల్లి ఐటీఐ ప్రాంగణంలో స్థానిక శాసనసభ్యులు మాజిద్ హుస్సేన్ గారి అధ్యక్షతన లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో ఐటీఐల ఆధునీకరణ, సాంకేతిక నైపుణ్యాన్ని పెంచాలి అని తీసుకున్న కార్యక్రమంలో భాగంగా డిప్యూటీ mayor శ్రీలత శోభన్ రెడ్డి గారు, mayor gadwalvijayalaxmi గారు, ఎమ్మెల్సీ రహమత్ బేగ్ గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా సంబంధిత శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రాణి కుముదిని గారు, టీజీఐఐసి ఎండి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మా సహచర మంత్రివర్యులు ఈ కార్యక్రమంలో మొదటి నుంచి చేదోడుగా వాదోడుగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలలో, అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన కార్మికుల యొక్క పిల్లల్ని తీర్చిదిద్దాలన్న ఆలోచనతోటి మేము ఆలోచన చేసిందే తడువుగా కార్యాచరణ కార్యరూపంలోకి దాల్చిన మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా financial and technical partner Tata సంస్థకు సంబంధించిన ప్రతినిధులు, అదేవిధంగా ఐటీఐకి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన వాళ్ళ పిల్లలు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధనలో విద్యార్థిని విద్యార్థుల యొక్క నిరుద్యోగ సమస్య, ఉద్యోగ ఉపాధి అవకాశాలే ఆనాడు అత్యంత కీలక పాత్ర పోషించినాయి.
ప్రియాంక గాంధీ వయనాడ్ నుంచి పోటీ చేయాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని దేశ ప్రజలు అంతా ఈ విషయంలో హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు టీపీఎస్ఎస్ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీలు కలిస్తే దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ దేశంలో చేసిన పర్యటనలు మోడీ వెన్నులో చలి పుట్టించాయని చెప్పారు.
వాయనాడ్ లోక్సభ స్థానానికి జరగబోయే ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి నిర్ణయించుకోవడాన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ హర్షిస్తుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ నిర్ణయాన్ని, ప్రియాంక గాంధీ గారి నిర్ణయాన్ని వాయనాడ్ ప్రజలే కాక యావత్ దక్షిణ దేశ ప్రాంత ప్రజలు కూడా హర్షిస్తారన్న మాట, స్వాగతిస్తున్నారన్న మాట కూడా మనం చేసుకున్నాను. రాహుల్ గాంధీ గారు రావు రాయబరేలీని రిటైన్ చేసుకొని వాయనాడ్కు రిజిగ్నేషన్ చేస్తే జరిగే ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ గారు అఖండమైన మెజారిటీతో గెలిచి ఒక చరిత్ర సృష్టిస్తారని పరిపూర్ణమైన విశ్వాసం మాకుంది. గత పది సంవత్సరాలుగా రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించటానికి, మోడీ గారి నియంత్రిత పోకడలకు వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దేశంలో పెంచి తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని ప్రజల్లో, ప్రజల హృదయాల్లో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆయన కృషి వలన ఇండియాకు కూటమికి పరపతి పెరగటమే కాకుండా మోడీ మోడీకి ముచ్చెమటలు పట్టే విధంగా చేశామనే విషయం కూడా మనమందరం చూసాము.
పదేండ్ల యువత జీవితాలతో బీఆర్ఎస్ పార్టీ చెలగాటమాడిందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయడం బీఆర్ఎస్ పార్టీకి ఇష్టం లేనట్టుగా ఉందని ఆరోపించారు. బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో ఒక్క గ్రూప్ పరీక్ష నిర్వహించలేదని విమర్శించారు. ఆరు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని, kcr నిర్ణయంతో విద్యుత్ శాఖపై నలభై వేల కోట్ల ఆర్థిక భారం పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు వాళ్ళు పది సంవత్సరాలు నిరుద్యోగ యువతి యువకులతో ఏదైతుందో వాళ్ళ జీవితాలతో చెలగాటాలాడి ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఏదైతుందో ఆత్మత్యాగాలు బలిదానాలు చేసుకున్నటువంటి ఒక తెలంగాణ యువత ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఇలా ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ భర్తీ చేయబడే విధంగా ఏదైతుందో ఇలా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేపడుతుంటే for the last twelve years Telangana రాష్ట్ర ఏర్పడ్డ తదుపరి పది సంవత్సరాల కాలం మీరు రెండు పర్యాయాల అధికారానికి వచ్చి ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించలేదు, ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించలేదు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన ఆరు మాసాల కాలంలో ఏదైతుందో గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిలిమ్స్ మొన్న ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేకుండా ఎగ్జామ్ నిర్వహింపచేస్తే హర్షించవలసింది పోయి మీరు వన్ is fifty మీరు ఏదైతే కాంపిటీషన్ ఉన్నదో దాన్ని వన్ is hundred చేయాలి. ఏదైనా మిస్టర్ harishrao నోటిఫికేషన్లో పేర్కొనడం జరుగుతుంది. Any job recruitment public service commission ఏదైతే ఉందో దాని ప్రొసీజర్ ఏ విధంగా అవలంబించబోతున్నారనేది నోటిఫికేషన్లో షెడ్యూల్ విడుదల చేస్తారు. నోటిఫికేషన్లో షెడ్యూల్ ఏదైతే ఉందో వన్ is fifty రేషియోగా మెయిన్స్కు ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొనడం జరిగిందో దానికి భిన్నంగా వందకు పెంచితే will it stand?
BRS హయాంలో విద్యుత్ కొనుగోలు అంశంపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ కొనసాగుతోంది. విద్యుత్ శాఖ అధికారి రఘు, ప్రొఫెసర్ కోదండరాం విచారణకు హాజరయ్యారు.
యాదాద్రి భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల అంశంలో విచారణ ప్రారంభం కాగా భద్రాద్రి యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లపైన జ్యుడిషియల్ కమిషన్ విచారణ చేపట్టింది. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన వివరాలను రఘు అధికారులకు అందించారు. తక్కువ ధరకే రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి అవుతున్నా అదనపు ధరలు వెచ్చించి విద్యుత్ కొనుగోళ్లు చేసినట్లుగా విచారణకు హాజరైన రఘు వెల్లడించినట్టుగా తెలిసింది. ఇక తాజాగా విచారణ కమిషన్ చైర్మన్కు kcr పన్నెండు పేజీల లేఖ రాసి ఎంక్వైరీ పారదర్శకంగా జరగడం లేదని ఆరోపించిన విషయం తెలిసిందే. అయితే తాజా విచారణ అనంతరం కమిషన్ తీసుకున్న చర్యలపై ఉత్కంఠ నెలకొంది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు ఒప్పందం అంశాల్లోని అవకతవకలపై ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. ఈ క్రమంలోనే కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డిని టీజేఏఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం కలిశారు. విద్యుత్ కొనుగోలులో చాలా తప్పులు జరిగాయని ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం రూపాయలు ఎనభై ఒక వేల కోట్ల అప్పుల పాలు చేసిందని ఆరోపించారు. గత ప్రభుత్వం తాను తీసుకున్న నిర్ణయాలను సమర్థించుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పారు.
ఇవాళ డిస్కంలన్నింటినీ కూడా ట్రాన్స్కోలు, జెంకో అన్ని కూడా ఇవాళ అప్పుల పాలై ఉన్నాయి. సుమారు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేటువంటి అధికారము, అర్హత ఏ ప్రభుత్వానికి లేదు. మీరు తొందర పేరుతో, అవసరం పేరుతో చెప్పేటువంటి ఏ కోణం నుంచి చూసినా ఈ నష్టాలను మనం సమర్థించుకోవటం అనేది సాధ్యం కానే కాదు. ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ జాగ్రత్తలు పాటించడం అనేది చాలా చాలా అవసరము. ఇది ప్రజల సొమ్ము. ఆ జాగ్రత్తలు పాటించి మనం ఖర్చు చేయటం అనేది చాలా అవసరం. అట్లాంటి కనీస జాగ్రత్తలు కూడా పాటించకపోవటం ఇవాళ ఈ వారు అనుసరిస్తున్న పద్ధతి మాత్రం సమర్థనీయం కాదు. ఇంకా ఉల్టా తానే కమిషన్ని నిందలు వేసి తప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప వాస్తవాలు బయటకు వచ్చి రకరకాలుగా ఇన్ని రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయకపోవటం శోచనీయం. చాలా కీలకమైందంటే kcr పాలనలో ఆర్థిక నిర్ణయాల విషయంలో చాలా తొందరపాటు అని అంటే చాలా చిన్న పదం అవుతుంది, చాలా అజాగ్రత్త అన్నా కూడా చాలా చిన్న పదమే అవుతుంది. పూర్తిగా కొద్ది మందికి లాభం చేసేటువంటి రీతిలో ప్రభుత్వం వ్యవహరించింది అనేది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. కాంట్రాక్టర్లకు లాభం జరిగింది, కానీ ప్రజలకు మాత్రం తీవ్రంగా నష్టం వాటిల్లింది. ప్రభుత్వం చట్టాన్ని, రాజ్యాంగ నీతిని తుంగలో తొక్కి తన ఇష్టానుసారంగా అధికారాన్ని నిర్వహించింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back. Delhi liquor scam కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaను మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ కలిశారు. ఢిల్లీలోని తీహార్ జైలుకు వెళ్లిన మాజీ మంత్రులు kavithaతో ములాఖాత్ అయ్యారు. ఆమె యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
ఢిల్లీ మద్యం కేసులో kavithaను ఈడీ అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు తిహార్ జైలుకు వెళ్లి ఆమెను పరామర్శించి ధైర్యం చెప్పి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ వెళ్లారు. గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్కసుమన్ కూడా kavithaను కలిసిన విషయం తెలిసిందే. అలాగే రెండు రోజుల క్రితం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr కూడా kavithaతో ములాఖాత్ అయిన విషయం తెలిసిందే.
నీట్ అవకతవకలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో రాజ్భవన్ ఎదుట ధర్నా నిర్వహించారు. నీట్పై ప్రధాని మోడీ స్పందించాలని నేతలు డిమాండ్ చేశారు.
గ్రేస్ మార్కులు కలపడం అన్యాయమన్నారు. తక్షణమే ఈ అంశంలో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలని కోరారు. బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సహా పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బీఆర్ఎస్వి నేతలను ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈవీఎంలపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అభిప్రాయపడ్డారు. ప్రపంచంలోని దాదాపు నూట ఇరవై రెండు దేశాల్లో ఈవీఎంలను వాడుతున్నారని, అమెరికా, జపాన్ దేశాలతో పాటు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సైతం ఈవీఎంలను బ్యాన్ చేశారని, ఆయా దేశాల్లో పూర్తిగా పేపర్ బ్యాలెట్లతో ఎన్నికలు నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు.
మరీ అతిపెద్ద ప్రజాస్వామిక భారతదేశంలో ఎందుకు బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించడం లేదో అర్థం కావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహించడం వల్ల ప్రజాస్వామ్యం నిలబడుతుందని అన్నారు. ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహిస్తే ఫలితాల ప్రకటనలో తప్పులు, అవకతవకలు జరిగే ప్రమాదం ఉందని ఆరోపించారు.
పెద్దపల్లి జిల్లాలో ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి హత్య ఘటనను సిపిఎం ఖండించింది. ఈ క్రమంలో సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఇలాపురం రాజశేఖర్ ఆధ్వర్యంలో కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలానగర్ డివిజన్ గాంధీ బొమ్మ వద్ద పార్టీ నేతలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
ఈ ఘటనను వెంటనే సుమోటోగా స్వీకరించి న్యాయస్థానం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు పూర్తిస్థాయి విచారణ జరిపి ఫోక్సో చట్టంతో పాటు కేసు విచారణ త్వరగా చేసి ఛార్జిషీట్ దాఖలు చేయాలని ఈ సందర్భంగా అభ్యర్థించారు.
ఇలాంటి నేరస్తులకి వెంటనే శిక్ష పడేలా కొత్త కొత్త చట్టాలను తీసుకొచ్చి అలాంటి కామాంధులను, రాబందులను ఆ, చాలా ఈ పాప ఎలాంటి ఆ, చిత్రహింసకైతే గురైందో అంతకన్నా ఎక్కువ అలాంటి కామాంధులకు కూడా పడాలి. వాళ్ళు పేదవాళ్ళు, పాపం పొట్టకూటి కోసము ఒక రైస్ మిల్లులో పని.
బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేతగా, రాజ్యసభలో పార్టీ ఫ్లోర్ లీడర్గా రాజ్యసభ సభ్యుడు, పార్టీ సీనియర్ నేత కేఆర్ సురేష్ రెడ్డిని అధినేత kcr నియమించారు.
ప్రస్తుతం కొనసాగుతున్న కె కేశవరావు స్థానంలో కేఆర్ సురేష్ రెడ్డిని నియమించినట్లుగా ఈ మేరకు రాజ్యసభ సెక్రటరీ జనరల్కు, లోక్సభ సెక్రటరీ జనరల్కు పార్టీ అధ్యక్షులు kcr విడివిడిగా లేఖలు రాశారు.
మెదక్లో గో సంరక్షణ పైన దాడికి పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించి బాధితునికి న్యాయం చేయాలని Adilabad B J P M L A Payal Shankar demand చేశారు. కత్తిపోట్లకి గురైన బజరంగ్ దళ్ కార్యకర్త రాయుడ్ను సిర్పూర్ బీజేపీ ఎమ్మెల్యే హరీష్ బాబుతో పాటు ఆయన పరామర్శించారు.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం హిందువుల పట్ల అవలంబిస్తున్న వైఖరిని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేపడుతుందని, పోలీసులు చేయాల్సిన పని గోరక్షకులు చేస్తున్నారన్నారు. వారిపై ప్రభుత్వం కేసులు పెట్టి వారిని వేధిస్తున్నారని, ఈ విధానాలను మానుకోవాలని, లేని పక్షంలో బీజేపీ పార్టీ భారీ ఎత్తున ఉద్యమం చేస్తుందని ఆయన తెలిపారు.
రోజుకొక రేపు. ఇవాళ కత్తులు పట్టుకొని స్వైర వ్యవహారం చేస్తున్న వాళ్ళను కూడా కట్టడి చేయలేకపోతుంది ప్రభుత్వం. అసలు గవర్నమెంట్ ఉందా, గవర్నెన్స్ ఉందా, పోలీస్ వ్యవస్థ ఉందా, పోలీసింగ్ సిస్టమ్ ఉన్నదా అనేది ప్రజలందరికీ డౌట్ వచ్చే పరిస్థితి. చాలా దారుణం. అందరూ చూడంగా కత్తులు తీసుకొచ్చి ఈ అరుణ్ అనే వ్యక్తిని పొట్టలో పొడిచారు, చేయిలో పొడిచారు. ఆయనకి ఎమర్జెన్సీ సర్జరీ చేయాల్సిన పరిస్థితి, చేతికి ఉన్న నరాలు కూడా తెగిపోయే పరిస్థితి. కాబట్టి చాలా దారుణం. వెంటనే ప్రభుత్వం వీరందరినీ ఎవరైతే ఈ మొత్తం ఈ ఇన్సిడెంట్లో భాగస్వాములు అయినరో వాళ్ళందరినీ టాస్క్ తీసుకోవాలి.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగానైతే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి హిందువుల మీద కక్షగట్టి కేసులు బనాయించిందో, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ పార్టీ పంతానే ఎంచుకున్నట్టు అనిపిస్తున్నది. అక్కడ గోరక్షకులు చట్టానికి లోబడి కనిపించినటువంటి దృశ్యాన్ని ఆవులను తరలిస్తున్నారు, ఆవులను వధిస్తున్నారు అని పోలీసులకు ముందుగా సమాచారం ఇచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థ స్పందించని కారణంగా నాలుగైదు గంటల తర్వాత కూడా పోలీసు వ్యవస్థ స్పందించలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కళ్ళ ముందు జరిగినటువంటి సంఘటనని వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తే గోరక్షకులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కత్తులతో దాడులకు గురై హత్యకు దరిదాపులల్లా దరిదాపులకు వెళ్ళినటువంటి వాళ్ళ మీద.
పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఎస్సీ కాలనీలో నిర్మిస్తున్న ఎస్సీ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులను పరిశీలించారు పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి.
వచ్చే రెండు నెలల్లోగా పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ పుష్ప నగేష్, సింధు ఆదర్శ్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ అంజయ్య, పరమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గుర్తు తెలియని దుండగులు శ్రీ సీతారాముల విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధి డబిల్పూర్ గ్రామంలో చోటు చేసుకుంది. గుర్తు తెలియని దుండగులు డబుల్పూర్ గ్రామంలో ఉన్నటువంటి హనుమాన్ గుట్ట శ్రీ సీతారాముల వారి ఆలయంలోని విగ్రహాలను ధ్వంసం చేశారని స్థానికులు చెబుతున్నారు.
ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న మేడ్చల్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
విగ్రహాలని ధ్వంసం చేసిన దోషులను జై శ్రీరామ్.
డబిల్పూర్ గ్రామంలోని మేడ్చల్ మండల్ డబిల్పూర్ గ్రామంలోని గుట్ట వద్ద నిన్న కొంతమంది దుండగులు సీతారాముల విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగినది. దానికి వారిని వారిని గుర్తించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందని కోరుచున్నాము. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాము. ఈ పన్నెండు సంవత్సరాలలో కూడా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఈ మధ్య నిన్న బక్రీద్ సందర్భంగా ఎవరైనా జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
ఆరెంజ్ ఆసుపత్రి ఎల్బీ నగర్లో ఫ్రీ టర్మ్ డెలివరీ బేబీ మొదటి సంవత్సరం జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గత సంవత్సరం ఫిబ్రవరి పదిహేడున ఉదయ్ కిరణ్ kavitha దంపతులు ఉమ్మనీరు తగ్గిపోయి గర్భసంచి తెరుచుకున్న సమస్యతో వివిధ ఆసుపత్రులకి తీసుకెళ్లారు. కానీ ఎక్కడ కూడా తల్లి బిడ్డను సురక్షితంగా ఉంచుతామని హామీ ఇవ్వలేదని ఉదయ్ కిరణ్ kavitha తెలిపారు.
ఇలాంటి స్థితిలో L B Nagar Orange hospital doctor Gautam Goritiala ఛాలెంజ్గా తీసుకుని సురక్షితంగా డెలివరీ చేసి తల్లి బిడ్డను కాపాడారని ఆనందం వ్యక్తం చేశారు. తమ సంతోషాన్ని పంచుకోవడానికి మొదటి జన్మదినోత్సవాన్ని ఆసుపత్రిలో నిర్వహిస్తున్నామని గర్వంగా తెలిపారు. ఆసుపత్రి డాక్టర్లకు, సిబ్బందికి ఎప్పుడూ రుణపడి ఉంటామని కృతజ్ఞతలు తెలిపారు. అత్యాధునికమైన సౌకర్యాలతో ఉన్న మల్టీ స్పెషాలిటీ ఆరెంజ్ హాస్పిటల్ సేవలను మిస్ ఇండియా సుధా జైన్ కొనియాడారు. చిన్నారి ధన్వికను డాక్టర్లను అభినందించి సత్కరించారు. క్లిష్ట సమస్యతో వచ్చిన వారికి నైపుణ్యం కలిగిన తమ డాక్టర్ల బృందం ప్రతిభావంతమైన చికిత్సలు అందించి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచడం గర్వంగా ఉందని డాక్టర్ గౌతమ్ గొరిటియాలా తెలిపారు. సామాజిక సేవలో భాగంగా జర్నలిస్టులకు ముప్పై శాతం రాయితీతో వైద్య సేవలు అందిస్తున్నట్టుగా బిజినెస్ హెడ్ శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు.
నా పేరు kavitha. నాకు సెవెంత్ మంత్లో ఉమ్మనీరు లీక్ అవుతుండడంతో నేను ఈ హాస్పిటల్ అడ్మిట్ కావడం జరిగింది. ఈ హాస్పిటల్ కంటే ముందు ఒక త్రీ హాస్పిటల్స్ మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ బేబీ బతకడం కష్టం, మేము కన్ఫర్మ్ అయితే చెప్పలేము, మదర్ని మాత్రం సేవ్ చేస్తామన్నారు. లాస్ట్ ఛాన్స్గా మాకు తెలిసిన కజిన్ చెప్పగా విని ఇక్కడికి వచ్చాము లాస్ట్ ఛాన్స్ అని. ఇక్కడ డాక్టర్లు కూడా చెప్పారు, బేబీ అయితే కష్టం అమ్మా, మార్నింగ్ ఆపరేషన్ చేసి తీసేద్దాం అని చెప్పారు. మా మమ్మీ వాళ్ళు అందరూ చాలా రిక్వెస్ట్ చేశారు.
Everybody wants to save their name and goodwill, right? But they come up with the humanity first. They said, ki, no, we believe on this, that ki we can save this mom and this child actually. So today is the first birthday of Milky, and uh, I must say this is something very, very miracle thing, because when other hospitals they said it's not not in our hand. See, this is not in our hand, but they took effort actually. So.
మేము చేసిన తర్వాత ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ మొత్తం గైనకాలజిస్ట్ కానీ gynaecologist, neonatologist, physicians, emergency critical care అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. ఇక ఇప్పుడు ఇంకా ఆ, గర్భంలోనే ఉంటే శిశువుకి ఇంకా ఇబ్బంది అని చెప్పేసి we decided to deliver deliver the baby. And అప్పటికి ఇంకా లంగ్స్ పూర్తిగా మెచ్యూర్ కాలేదు కాబట్టి సర్ఫాక్టెంట్ అని ఒకటి ఉంటుంది. సో అది మనము కృత్రిమంగా ఇచ్చి మెల్లగా అప్పుడు మనం ఆ వెంటిలేటర్, మినీ వెంటిలేటర్ సిపాప్ అంటాం.
ఆరెంజ్ హాస్పిటల్లో ఇది యాంజియో అనేది ఈ హై- ఆ, తెలంగాణలో ఎక్కడ లేదు అసలు యాక్చువల్లీ. అలాంటిది మనం ఫైవ్ నైంటీ నైన్కే యాంజియో ఇస్తున్నాం ఇక్కడ.
Five triple nine.
Five triple nine. So ఇంకా ఆ, ఈ ఆఫర్ అనేది ఎవరికి ఎక్కడ లేదు ఏ హాస్పిటల్లోనూ. మనం ఏంటంటే ఈ ఈ డిస్కౌంట్ అందరికీ, అంటే పూర్ ఫ్యామిలీ కూడా.